బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
నంద్యాల పట్టణంలోని ఇండోర్ స్టేడియం నందు వైద్య ఆరోగ్య శాఖ మరియు ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో యోగా శిక్షకులకు రెండు రోజుల శిక్షణ కార్యక్రమాన్ని శనివారం డిఎంహెచ్ఓ వెంకటరమణ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో D M H O Venkataramana, Nandyal AYUSH medical officer Yashodhara, Banaganapalle AYUSH వైద్యాధికారిణి వాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు యోగా ట్రైనర్లకు రెండు రోజుల పాటు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. వంద మంది యోగా ట్రైనర్లను ఢిల్లీకి చెందిన Morarji Desai National Institute of Yoga వారి సహకారంతో ఆన్లైన్ ద్వారా శిక్షణ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ట్రైనింగ్ పొందిన వారు మండల స్థాయిలో రెండు వందల మందికి శిక్షణ ఇస్తారని తెలిపారు. మండల స్థాయిలో శిక్షణ పొందిన వారు ఆయా సచివాలయ పరిధిలోని వారికి శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఇరవై వేల మంది శిక్షణ పొందుతున్నారని తెలిపారు. యోగా ద్వారా శారీరక మానసిక వ్యాధులను నయం చేసుకోవచ్చునని తెలిపారు. వెన్ను నొప్పులు, మెడ నొప్పులు, రక్తపోటు, హార్మోన్ అసమానతలు, జీర్ణకోశ సమస్యలు, స్త్రీలలో పీసీఓడి, సంతాన సాఫల్యత తదితర సమస్యలకు యోగా ద్వారా నియంత్రించుకోవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో నంద్యాల పట్టణంలోని ప్రముఖ యోగా సంస్థలైన రామచంద్ర మిషన్, యోగా చైతన్య కేంద్రం, అమర యోగా వికాస కేంద్రం, ఆయుష్ యోగా కేంద్రం, భిక్షమయ్య గురూజీ శిష్యులు, నంద్యాల యోగా అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి వర్యులు రాబోతున్నారు. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు కూడా, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో కంటిన్యూ వన్ మంత్ ప్రోగ్రామ్గా నిర్ణయిస్తూ దాదాపుగా ఆ రెండు కోట్ల మంది ప్రజలకు అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా మొట్టమొదటిగా మన జిల్లాలో దాదాపు వంద మందిని మనం ట్రైనర్స్, మాస్టర్ ట్రైనర్స్ ఎన్రోల్ చేశాము. ఎన్రోల్ చేసిన తర్వాత వాళ్ళకు ట్రైనింగ్ మరి మొరార్జీ దేశాయ్ యోగా ఇన్స్టిట్యూషన్ ఢిల్లీ వారి ద్వారా ఇప్పుడు ఆఫ్లైన్ ట్రైనింగ్ జరుగుతూ ఉంది. వాళ్ళు ఢిల్లీ నుంచి ఆన్లైన్లో ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇప్పుడు దాదాపుగా మన నంద్యాల ఇండోర్ స్టేడియంలో దాదాపుగా ట్రైనర్స్ అంతా అటెండ్ అయ్యారు. ముఖ్యంగా ఈ ట్రైనర్స్ అయిన తర్వాత వంద మంది కూడా మండలాలకు వెళ్ళి మండలాల్లో దాదాపుగా టూ హండ్రెడ్ మెంబర్స్కు ట్రైన్ చేయబోతున్నారు. సో దాని షెడ్యూల్ ఇచ్చారు మనం రాష్ట్ర ప్రభుత్వం. అందులో భాగంగా మేడం గారు, కలెక్టర్ మేడం గారు కూడా స్ట్రిక్ట్గా చెప్పడం, ఈ ట్రైనర్స్ అంతా కూడా మండలం అలాట్ చేసి ఇరవై ఏడు తేదీ ముప్పై ఐదు వరకు ప్రతి మండలంలో దాదాపు రెండు వందల మందిని ట్రైన్ చేయబోతున్నారు. వాళ్ళు ఇంటర్ మళ్ళీ సచివాలయానికి వెళ్ళి దాదాపుగా ఏడు మంది దాకా ట్రైనర్స్ ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. ఇట్లా ఈ విధంగా మనకు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా కోటి లక్ష ఇరవై వేల మందికి ఈ మాస్టర్ ట్రైనర్స్ తయారు చేయబోతున్నారు.
సో యోగా అనేది జీవితం, దైనందిన జీవితంలో ఒక భాగం కావాలి. ముఖ్యంగా ఈ యోగా అనేది, ధ్యానం అనేది మంచి అంటే హెల్త్ ఉండడానికి, మంచి హెల్తీ, వెల్తీ, హ్యాపీనెస్ ఉండడానికి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ యోగా చేయడం వల్ల మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, దృఢంగా ఉండడము, మానసికంగా దృఢంగా ఉండడము, అలాగే బాడీ కూడా అన్ని ఎటువంటి అనారోగ్య బారిన పడకుండా ఒక క్రమ పద్ధతిలో, ఒక డిసిప్లైన్గా ఆ బాడీ నియమ నియమ నిబంధనలు పాటిస్తూ ఆ యోగాని మన జీవితంలో భాగం చేసుకున్నట్లయితే లైఫ్ని చాలా సంతోషంగా, సుఖంగా, హ్యాపీగా లీడ్ చేయవచ్చు.
నోడల్ ఆఫీసర్, యోగా డే సెలబ్రేషన్స్ కి నోడల్ ఆఫీసర్గా ఉన్నాను నేను. యోగా అనేది మన జీవితంలో ఒక భాగము. ఈ yoga day celebrations twenty twenty five మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ఘనంగా నిర్వహిస్తా ఉంది. స్టేట్ మన పిఎం మోడీ గారు కూడా విశాఖపట్నంలో వచ్చి అటెండ్ అవుతారు. దీని గురించి కూడా చాలా చాలా ప్రోగ్రామ్స్ అన్ని అరేంజ్ చేయబడ్డాయి. ఎన్నో కాంపిటీషన్స్ ఉన్నాయి, ఈవెంట్స్ ఉన్నాయి. ఈ నంద్యాల డిస్ట్రిక్ట్ కి సంబంధించి ఆల్రెడీ సార్ డిఎంహెచ్ఓ సార్ చెప్పినట్టు ఏడు లక్షల మంది దీని దీని నుంచి బెనిఫిట్ పొందడానికి ప్లాన్ చేయబడింది. సో ఈ ప్రోగ్రాంలో అందరూ పార్టిసిపేట్ చేసి దీని యొక్క మంచి దీని యొక్క ఫ్రూట్స్ ని అందరూ అనుభవించాలని, ఈ ప్రోగ్రామ్ అంతా సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.